జై శ్రీమన్నారాయణ. ధర్మపదం గ్రంథములోని భాగము 3, శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ, విభాగము 14. పితృవాక్యము మాతృవాక్యము ప్రాధాన్యత ఎవరిది, పతివ్రత ధర్మము ఏమిటి అనేది వాల్మీకి మహర్షి ఈ భాగములో శ్రీరాముడితో చెప్పిస్తున్నారు. ఆ ధర్మాలు ఏవో చూద్దాం. శ్రీరామచంద్రుడు తన తండ్రి పినతల్లి కైకేయి గృహము నుండి బయలుదేరి వచ్చి తన తల్లి కౌశల్యాదేవిని కలుసుకొని నమస్కరించి తల్లి వందనములు అని ఆమె పాదాలను పట్టుకొని దండం పెడతాడు. తల్లి పుత్ర లెమ్ము నాయన లెమ్ము అని పైకి లేవదీసి ఆయుష్మాన్ భవ అని దీవిస్తుంది. పుత్ర శ్రీరామచంద్ర, నేనొక మంచి విషయాన్ని వింటిని, అది వాస్తవమేనా? ఆ విషయం ఏమిటంటే నీ తండ్రి దశరథ మహారాజు నిన్ను యువరాజుగా పట్టాభిషేకం చేయడానికి నిర్ణయించారని, అది వాస్తవమే కదా అని అడిగింది తల్లి. రాములు వారు అంటున్నారు తల్లితో, అమ్మా నమస్కారం, నీవు విన్నది వాస్తవమే, కానీ దానిలో కొంచెం మార్పులు జరిగాయి తల్లి. ఏంటంటే మార్పులు, పూర్వం ఎప్పుడో దేవాసుర యుద్ధములో నా పినతల్లి చేసినటువంటి శీతలోపచారాలకు మెచ్చుకొని నా తండ్రి ఆ తల్లికి 2 వరాలు ఇచ్చి ఉన్నాడు. ఆ 2 వరాలు నేడు ఆ తల్లి నా తండ్రిని అడిగింది. నా తండ్రి వాటిని ఇవ్వడానికి నా కోసం ఎదురు చూశారు, నాకు చెప్పలేకపోయారు. అయితే ఆ 2 వరాలు నాకు పినతల్లి కైకేయి చెప్పారు. ఆ వరాలు ఏమిటంటే, ఒకటి, నేను తక్షణం అయోధ్యను వీడి వనవాసాలకు వెళ్ళి అక్కడ 14 ఏండ్లు మునివృత్తిలో ఉండాలి. రెండవ వరం, నా సోదరుడు భరతునికి కోసల దేశానికి యువరాజుగా పట్టాభిషేకం జరగాలి. ఈ 2 కోరికలు నా తల్లి కోరారు. అందుకు నా తండ్రి ఇవ్వడానికి నాకు చెప్పడానికి సంశయిస్తూ ఉన్న కాలంలో నేను వెళ్ళి ఆ తల్లి నోట విన్న ఆ మాటలు, ఆ 2 వరాలను నేను నెరవేరుతును అని తల్లికి తండ్రికి సమక్షంలో చెప్పి వచ్చాను. తల్లి, నేను నీ అనుమతి తీసుకొని నీ దీవెనలు తీసుకొని తక్షణమే నేను అరణ్యాలకు బయలుదేరాలి అని చెప్పాడు రాముడు. ఆ మాట వినేసరికి మాత కౌశల్యకు నోట మాట రాలేదు, నిశ్చేష్టురాలైపోయింది.
ఇది ఏమి విషయము, ఇది ఏమి వింత రామా? నిన్ననే కదా నీ తండ్రి నీకు నేడు పట్టాభిషేకం చేతునని సభలో నిర్ణయించారు. ఈ రాత్రిలో అంతా మారిపోయిందా? నాకు తెలుసు నాయన, నీ తండ్రి దుర్మార్గము నాకు తెలుసు. నన్ను ఎప్పుడు కూడా భార్యగా అతను చూడలేదు. నన్ను కౌసల్యాదేవి మహారాణి అని గుర్తింపే లేదు ఆయనకు. ఎన్నడూ కూడా ఆ కైకేయి గృహములో ఉండే పరిచారకుల కంటే నన్ను తక్కువగా చూశాడు మీ తండ్రి. సరే, నీ తల్లి పినతల్లి కోరిక కోరింది ఏది? తన కుమారుడికి రాజ్యాభిషేకం చేయమని ఇష్టపడితే నీ తండ్రి చేస్తే చేసి ఉండవచ్చు కాక, నాకు అభ్యంతరం లేదు, చేసుకోనివ్వండి. కానీ ఇది ఏమి కోరిక? నా పుత్రుడిని 14 ఏళ్ళు వనవాసములు పంపాలని ఆమె కోరుట ఏమి ధర్మము? ఇది ఎక్కడి న్యాయము అని కౌసల్యమాత విలిపించింది. విలపిస్తూ ఉండగా, తల్లి, నీవు తండ్రి గారిని దూషించకము. నీవు పాతివ్రత్యంతో ఉన్న మహామాతవు. భర్తను ఆ విధముగా నీవు నిందించవద్దు. నేను అతనికి పుత్రుడను. అతనిని ధర్మములో, న్యాయములో, సత్యంలో ఉంచడం నా ధర్మము. తండ్రి మాట వినని కొడుకు జీవితమే వ్యర్థము. తండ్రి ఒక ధర్మకార్యం చేసినప్పుడు కానీ, ఒక మాట ఇచ్చినప్పుడు కానీ ఆ మాటను నిలబెట్టడానికి కొడుకు సర్వ విధాలా కృషి చేయాలి. నా తండ్రిని నేను సత్యంలో నిలుపుతాను, నా తండ్రిని అసత్యంలో పడనివ్వను. కాబట్టి తల్లి, నువ్వు వేరే విధంగా అనుకోవద్దు, నాకు ఆశీర్వదించి పంపు తల్లి, నేను నా తండ్రి మాటను కాదనలేను అని అంటాడు శ్రీరామచంద్రుడు తల్లి కౌసల్యతో. ఈలోగా కౌసల్య మందిరానికి సుమిత్ర పుత్రుడు లక్ష్మణుడు వస్తాడు. కౌసల్య మాటలు అన్న రాముని మాటలు వింటాడు లక్ష్మణుడు. కోపంతో ఊగిపోతాడు. అన్న శ్రీరామచంద్ర, తండ్రి కోరిక ధర్మబద్ధము కాదు. అతని కోరికలు పినతల్లికి ఇస్తే ఇచ్చి ఉండవచ్చును రాజ్యం వరకు, కానీ నిన్ను వనవాసములు పొమ్మని చెప్పుట ఏమి ధర్మము? తండ్రి ముసలివాడయ్యాడు, కానీ కామం తగ్గలేదు.
కోరికలు సరిగ్గా లేవు, అధర్మంతో ఉన్నాడు. ఇట్టి అధర్మపరుడైనటువంటి రాజును కానీ తండ్రిని కానీ మనం వధించి కానీ చెరసాలలో వేసి కానీ ఈ అయోధ్యకు నీవు పట్టాభిషిక్తుడు కావాలి, ఇది ఏ ధర్మం అని అంటాడు లక్ష్మణుడు. రాముడు శుతిమెత్తగా, సోదరా లక్ష్మణ, నీవు అధర్మం పలుకులు పలుకుచున్నావు, తప్పు. తండ్రిని అలా నిందించుట పరమ అధర్మము, పాపకార్యము. వారు మనకి జన్మనిచ్చిన తండ్రి, వారి రక్తము మనది ఒకటే. నువ్వు అలా తండ్రిని అంటే నేను ఇక నీతో మాట్లాడలేను, చాలా అధర్మంగా మాట్లాడుతున్నావు అంటాడు. ఈలోగా కౌసల్యమాత అంటది, శ్రీరామచంద్ర, నువ్వు విన్నావు కదా నీ సోదరుడు మాటలు, నీ సోదరుడు మాటల ప్రకారం చేస్తావా? చెయ్యి, లేదంటే నేను మాత్రం నీకు అరణ్యాలు వెళ్ళడానికి అనుమతి ఇవ్వను. తల్లి తండ్రులలో తల్లి ముందు కదా, తండ్రి తరువాత కదా. నేను నీకు అరణ్యాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వను, మరి ఎలా వెళ్తావు నువ్వు? తండ్రి మాట ఒక్కటే నీకు చాలా, తల్లి మాట అక్కర్లేదా? కనుక నేను నీకు అనుమతి ఇవ్వను, నువ్వు వనాలకి వెళ్ళడానికి వీలు లేదు. పూర్వకాలం తల్లి సేవ చేసేటువంటి గరుత్మంతుల వారు దైవంగా మారాడు. పూర్వకాలం తల్లిని హింసించినటువంటి సముద్రుడు నరకానికి పోయాడు. ఆ చరిత్రలు నీకు తెలుసు కదా, ధర్మము నీకు తెలుసు కదా. తల్లి మాట కాదని నీవు ఎలా అరణ్యాలకు వనవాసానికి వెళ్తావు? నేను అనుమతి ఇవ్వను నీకు నేను అంటాది తల్లి కౌశల్య. అమ్మ, నీవు చెప్పు మాటలు సమంజసంగా ఉన్నాయి, కానీ ధర్మ సూక్ష్మంలో నీవు చెప్పటలేదు. తల్లి తండ్రులలో తల్లియే ముందు. తల్లి కనపడినప్పుడు, తండ్రి కనపడినప్పుడు తల్లికే ముందు నమస్కరించాలి కుమారుడు, అది ఏ ధర్మం. కానీ తల్లి తండ్రి ఒక విషయంలో చెప్పినప్పుడు, ఒకే విషయం అయినప్పుడు ఆ విషయంలో తండ్రి మాటకే కుమారుడు గుర్తింపునిచ్చి తండ్రి మాట ప్రకారం నడుచుకోవాలి. అంటే తల్లికి ముందు గౌరవించవలను, కానీ మాట వినేసరికి తండ్రి మాటే వినాలి. ఇది ఏ ధర్మశాస్త్రము చెప్తున్నవి తల్లి? పూర్వము పరశురాముడు కూడా తన తండ్రి మాట విని తల్లిని శిక్షించాడు. అలాగనే ఇతర చాలా మన పూర్వపు రాజులు కూడా, అనగా సముద్రుని కారణమైనటువంటి, అంటే సముద్రం ఏర్పడడానికి కారణమైనటువంటి సగరపుత్రులు 60,000 మంది కూడా తన తండ్రి మాట వినే భూమిని తవ్వి సముద్రాన్ని ఏర్పాటు చేశారు. అంటే తండ్రి మాటకు ఎంత విలువిచ్చారంటే ఒక సముద్రాన్నే ఏర్పాటు చేశారు ఆ పుత్రులు. తండ్రి మాటకు అంత విలువ ఉందా తల్లి? తండ్రి మాటయే నేను వినాలి, అదే నాకు ధర్మము, కాదనలేను. కాబట్టి తల్లి నన్ను దీవించి పంపుము. నేను 14 సంవత్సరములు ఎంతకాలం పడుతుంది? అతి త్వరలో వచ్చేస్తాను, వచ్చి మళ్ళీ నీ సేవ చేస్తాను తల్లి. 14 ఏండ్లు వనవాసానికి వెళ్ళడానికి నాకు అనుమతి ప్రసాదించు తల్లి అని వేడుకుంటాడు శ్రీ. ఇలా శ్రీరాముడు తల్లిని ధర్మంతో మాటలతో చెప్పి ఒప్పించాడు. చివరికి మాత, నాకు ఈ రాజ్య పాలనపై నా కాంక్ష లేదు, నాకు ఎట్టి సుఖములపై నా కాంక్ష లేదు, తల్లిదండ్రుల సేవయే నాకు ముఖ్యం. అందున నేడు నా తండ్రి మాట నేను నెరవేర్చవలెను, తండ్రిని నేను సత్యంలో నిలపవలెను, గనుక నాకు అనుమతి ఇవ్వు అని ప్రార్థించేసరికి కాదనలేక మాత కౌసల్య, నాయన నీ దృఢ నిశ్చయము, నీ ధర్మదీక్ష నేను కాదనలేకపోతిని. ఆ సర్వదేవతలు, సూర్యచంద్రులు, శ్రీమన్నారాయణుడు, పరమేశ్వరుడు అందరూ నీకు ఈ కాలములో సర్వము రక్షిస్తూ ఉండుగాక. నీకు ఎట్టి హాని కలగకుండా ఆ సర్వదేవతలు నిన్ను దీవిద్దురుగాక, వారి యొక్క దీవెనలు నీపైన ఉండుగాక అంటూ దీవించి తల్లి మనస్సు బాధపడుతున్నప్పటికీ కూడా కుమారుడి యొక్క ధర్మానికి మెచ్చుకొని అరణ్యవాసానికి ఆ కుమారుడికి అనుమతిచ్చింది మాత కౌసల్య. జై శ్రీమన్నారాయణ.